కలకత్తా నుంచి బాగ్డోరా వెళ్తున్న స్పైస్జెట్ విమానంలో తోటి మహిళా ప్రయాణికురాలితో ఒక వ్యక్తి అసభ్యకరంగా ప్రవర్తించాడు. స్పైస్జెట్ ఎయిర్లైన్స్ ఆదివారం ఫిబ్రవరి 4న ఒక ప్రకటన విడుదల చేసింది. ఘటన జనవరి 31 నాడు జరిగినట్లు ఎయిర్లైన్స్ వెల్లడించింది. పక్క సీట్లో కూర్చున్న వ్యక్తి తనతో అసభ్యకరంగా ప్రవర్తించాడని మహిళా ప్రయాణికురాలు ఫిర్యాదు చేసిన వెంటనే అతని సీటు మార్చినట్లు ఎయిర్లైన్స్ తెలిపింది. అయితే తాను అసభ్యకరంగా ప్రవర్తించలేదని ఆ వ్యక్తి సిబ్బందికి స్పష్టం చేశాడు. విమానం బాగ్డోరాలో ల్యాండ్ అయిన వెంటనే ఇద్దరు ప్రయాణికులను సిఐఎస్ఎఫ్ సిబ్బంది వద్దకు తీసుకువెళ్లామని, తనకు క్షమాపణ చెప్పాలని మహిళా ప్రయాణికురాలు ఆ వ్యక్తిని కోరిందని ఎయిర్లైన్స్ సిబ్బంది తెలిపారు. అసభ్యంగా ప్రవర్తించిన వ్యక్తి క్షమాపణ చెప్పాడని, దీంతో ఆ మహిళా ప్రయాణికురాలు ఎలాంటి రాతపూర్వక ఫిర్యాదు చేయకుండానే వెళ్లిపోయిందని తెలిపారు. గడిచిన కొన్ని నెలలుగా విమానాల్లో ఇలాంటి పలు ఘటనలు నమోదయ్యాయి. గతంలో న్యూయార్క్ నుంచి ఢిల్లీ వస్తున్న విమానంలో ఒక వ్యక్తి వృద్ధురాలైన మహిళపై మూత్ర విసర్జన చేశాడని కేసు నమోదైంది. ఈ కేసులో నిందితుడిని అరెస్ట్ చేశారు. నెల రోజులు జైలు తర్వాత అతడికి బెయిల్ వచ్చింది.